బ్రేక్ఫాస్ట్ పెట్టాను, రండి.
మళ్ళీ పోహానా?
మిమ్మల్ని ఒకటి అడగనా? మీరేమీ కోప్పడరు కదా?
అడుగు అడుగు. ఎలాగో ఎంక్వైరీలో అడుగుతారు, దానికి ముందు నువ్వు అడుగు.
దీంట్లో నుంచి మీరు జాగ్రత్తగా బయటపడతారు కదా?
బయటపడతానంటే నేనేమైనా క్రైమ్ చేశానా ఏంటి? నన్నెవరూ అరెస్ట్ చేయరు, నువ్వేమి టెన్షన్ అవ్వకు. ఆ అమ్మాయి నా తరఫునే మాట్లాడుతుంది. Enquiry end.
వదినా, త్వరగా టీవీ ఆన్ చేయండి.
ఏమైంది?
త్వరగా ఏదైనా న్యూస్ ఛానల్ పెట్టండి.
అరే ఏమైంది?
నేనే పెడతాను, ఉండండి.
ఇన్నోసెంట్ని చంపితే మేము ఎలా అలా వదిలేస్తాం? సునీల్ కేల్కర్ని డిపార్ట్మెంట్ ఎందుకు ఇంకా సస్పెండ్ చేయకుండా వదిలేసింది? నాకు అర్థం కావటం లేదు. సునీల్ కేల్కర్ దగ్గర రెండు హోటల్స్ ఉన్నాయి. ఒకటి ముంబైలో, ఇంకొకటి పూణేలో. ఆ సునీల్ ఉండే ఫ్లాట్ ఉంది చూశారు, అది చిన్న ఫ్లాట్ ఏం కాదు, అది పెద్ద బంగ్లా. దాని అసెస్మెంట్ ట్యాక్స్ సంవత్సరానికి వాడికొచ్చే శాలరీ అంత. అతనికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది? అతని భార్య ఎందుకు గవర్నమెంట్ జాబ్ వదిలేసింది? ఎందుకంటే తన మీద కూడా కరప్షన్స్, ఎలిగేషన్స్ అని ఇలా బోల్డ్ అని ఉండేవి. సునీల్ కేల్కర్ కూతురు చదివే స్కూల్లో అక్కడ వన్ ఇయర్ ఫీజ్ ఏడు లక్షల రూపాయలు. వాడి దగ్గర ఎవరో నా కొడుకుని చంపమని చెప్పారు. ఎవరు చంపమన్నారనేది వాడు చెప్పేంత వరకు డైలీ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇలా చెప్తూనే ఉంటాను. ఇక సెలవు.
నాన్న, ఏం జరుగుతుంది?
ఏం జరగదు, నువ్వు స్కూల్కి వెళ్ళు. పోనీ అక్కని నీతో పంపించనా?
మీ కూతుర్ని నాన్న, ఎవరిని చూసి భయపడను.
అదే కదా. <laughs> వెళ్ళు.
నమస్కారం వ్యూవర్స్, సత్య టాక్ లైవ్లో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఇప్పుడు మనం ఉండేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సునీల్ కేల్కర్ ఇంట్లో. ఇప్పుడు మనం గేట్ లోపలికి వచ్చేసాం. హాయ్ నాన్న.
హాయ్.
స్కూల్కి వెళ్తున్నావా?
అవును.
సరే, నిన్ను ఒక విషయం అడగనా?
అడగండి.
మీ నాన్న చంపారు, ఆ విషయం నీకు తెలుసా?
మా నాన్న చంపరు, చంపిన వాళ్ళే పట్టుకుంటారు.
కానీ నాన్న, ఈసారి చంపింది ఆయనే.
ఉండండి, నేను ఇప్పుడే మా నాన్నకి చెప్తాను, మా నాన్న చూసుకుంటారు.
నైట్ నేను లేటుగా వస్తాను, నువ్వు భోంచేసే.
ఏమండి?
నాన్న, నాన్న, బయట ఎవరో ఒక అతను మీ నాన్న చంపారా అన్నారు.
ఏంటి?
పద.
నాన్న, నాన్న ఇక్కడే ఉన్నాడు.
ఎక్కడ?
అనన్య, రక్షాన్ని స్కూల్లో వదిలేసిరా. ఎవరైనా మీడియా వాళ్ళు వస్తే లాగి ఒక్కటివ్వు, తర్వాత నేను చూసుకుంటాను.
కబడ్డీ ప్లేయర్ని రెండు గుద్దేనంటే అలా పడుంటారు.
Good girl.
నడు.
పదరక్ష. ఐపీ అడ్రస్ ఏమైంది?
సార్, అది ఈరోజు దొరుకుతుంది.
ఎందుకు ఇంత టైం పడుతోంది?
అది మూడు నాలుగు దేశాలు తిరిగి రావాలి కదా, దాన్ని ప్రాక్సీ ఐడి అంటారు.
ఏంట్రా ఇది? టెక్నాలజీ వల్ల ఎంత లాభమో అంత నష్టం కూడా ఉంది. ఓ మేడం
సార్, ఆ గన్ లైసెన్స్ ఎస్పీ చౌహాన్ పేరు మీద ఉంది.
ఖాన్,
వీడు మీ ఇంటి గురించి చెప్తూ ఉన్నాడు. వీడిల్లు చూడండి, గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇంత పెద్ద ఇల్లు ఎలా కొన్నాడో తిను అడగండి సార్.
ఇప్పుడు అడిగి ఏం చేద్దాం? ఈ గన్ ఎలా వాడి కొడుకు దగ్గరకు వచ్చిందని అడిగితే మనకు మంచిది. నమస్కారం,
ఏంటి చెప్పండి.
నేను సీనియర్ ఇన్స్పెక్టర్ సునీల్ ఖేల్కర్. నేను చౌహాన్ సార్తో మాట్లాడాలి. అరే
మేడం ఆగండి, ఏదో దెయ్యాన్ని చూసినట్టు పారిపోతున్నారా ఆమె?
Mister commissioner, Sunil Kelkar suspend అవ్వాలి. ఇంకా వాడి మీద మర్డర్ కేసు రిజిస్టర్ చేయండి. This is my last warning to you and do it as soon as possible.
ఏమండి, మన కొడుకుని చంపిన వాళ్ళు పోలీసులు మన ఇంటికి వచ్చారండి, రండి.
ఒకవేళ మీరు కండోలెన్సెస్కి వచ్చారంటే దానికి ఏ అవసరమూ లేదు. మీరు జైలుకు వెళ్ళిన తర్వాత అక్కడికొచ్చి కలుస్తాను మిమ్మల్ని.
ఖచ్చితంగా కలుద్దాం. ఒక విషయం చెప్పండి, మీ అబ్బాయి దగ్గర ఉన్న గన్ ఎవరిపైన రిజిస్టర్ అయింది?
నా పేరుతో.
అతనికి గన్ ఇచ్చింది ఎవరు?
నేనివ్వలేదు, వాడే తీసుకెళ్ళాడు.
As per law licensed gun ఇంకెవరికైనా దొరికితే ఆ లైసెన్స్ ఉన్నవారిదే బాధ్యత.
అదే చెప్తున్నాను కదా, నేను వాడికి ఇవ్వలేదు, అర్మానే దాన్ని తీసుకెళ్ళాడు.
అంటే అది మిస్సింగ్ అన్నమాట. మీరు కంప్లైంట్ ఇచ్చి ఉండాలి కదా. యాజ్ పర్ లా మీకు వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ అయినా ఫైల్ చేయాల్సిందే. ఇంకో విషయం, ఉదయం నేను మీ ఇంటర్వ్యూ చూశాను. కొన్ని విషయాల్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. మా నాన్నగారికి హోటల్ ఉండేది. దాన్ని నా భార్య పేరు మీద, తమ్ముడు భార్య పేరు మీద రాసేశారు. దాన్ని నా తమ్ముడు చూసుకుంటున్నాడు. దాంట్లో వచ్చే డబ్బుని నా కూతురి ఫీజుకి ఖర్చు పెడుతున్నాను. ఇంకో విషయం, నా వైఫ్ గవర్నమెంట్ జాబ్ వదిలేసింది నిజమే. తాను ఎందుకు వదిలేసిందంటే అక్కడ కరప్షన్ జరిగింది. దాన్ని మా ఇంట్లో ఎవరూ అలౌ చేయం. ఇంకేమైనా తెలుసుకోవాలా మీరు?
అవును, తెలుసుకోవాలనుకుంటున్నాను. నా కొడుకుని చంపమని నీ దగ్గర ఎవరు చెప్పారు? వాణ్ణి ఎందువల్ల టెర్రరిస్ట్ అన్నారు?
నేనిప్పుడు అతన్ని టెర్రరిస్ట్ అన్నాను.
ఈ విషయాన్ని నువ్వు కోర్టులో ప్రూవ్ చేయాలి.
మీరు కూడా ప్రూవ్ చేయండి. మీ గన్ ఎలా మీ అబ్బాయి దగ్గరకు వచ్చిందో ప్రూవ్ చేయండి.
ఆ తల్లి కూతుళ్ళిద్దరూ మీ ఇంటికొచ్చినప్పుడు మీరు వాళ్ళతో ఎలా బిహేవ్ చేశారన్న విషయం మాకు బాగా తెలుసు. పద. ఖాన్, పోలీస్ స్టేషన్లో ఇతనికి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. Misuse of registered gun. వీడి లైసెన్స్ క్యాన్సిల్ అవ్వాలి.
ఆ చెప్పండి సార్.
హర్ష, హాస్పిటల్కి వెళ్ళు. సలోని ఇచ్చే స్టేట్మెంట్ని వీడియో రికార్డ్ చేయి. నీతో విట్నెస్ని తీసుకెళ్ళు.
Yes sir.
నమస్కారం. నేను మీతో కొంచెం మాట్లాడాలి. అది మీ మంచి కోసమే.
సార్, చౌహాన్కి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ ఇంకా రెండు గంటలే ఉంది. చౌహాన్ ఇప్పుడు తప్పించుకోలేడు.
చెప్పు హర్ష.
సార్, సలోని మధ్యాహ్నమే డిశ్చార్జ్ అయ్యింది, హాస్పిటల్లో లేదు.
అలా ఎలా డిశ్చార్జ్ అవుతుంది మనకు చెప్పకుండా? ఇంటికెళ్ళి చూడు.
యాక్చువల్లీ సార్, నేను అదే చెప్పాలనుకున్నా. నేను తన బిల్డింగ్ దగ్గరికి వచ్చాను, తను వాళ్ళమ్మ కానీ ఇంట్లో లేరు.
సార్, సలోని వాళ్ళ అమ్మ వచ్చింది. సలోని మిస్సింగ్ అని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది.
అరే కూర్చో, అరే కూర్చోమ్మా, కూర్చో.
సార్, నా కూతురు సార్, నా కూతురు ఎక్కడికో వెళ్ళిపోయింది సార్.
మీరు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక వెళ్ళింది కదా?
అవును సార్.
మీరెందుకు డిశ్చార్జ్ చేశారు?
సార్, నేను కాదు సార్, తనే అడిగి డిశ్చార్జ్ చేయించుకుంది.
ఆ తర్వాత?
ఆ తర్వాత మేము ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిందే తను త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వెళ్ళిపోయింది.
ఎక్కడికని చెప్పిందా?
అమ్మా, పార్లర్కి వెళ్తున్నా.
నానా, ఈ పరిస్థితుల్లోనా? రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత వెళ్ళు.
లేదమ్మా, పార్లర్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళకపోతే వేరే వాళ్ళని పెట్టుకుంటారు.
అరే, ఆ తర్వాత కాసేపు తర్వాత నేను పార్లర్కి ఫోన్ చేశాను. తన ఆరోగ్యం కోసం నేను ఫోన్ చేశాను. బట్ తను పార్లర్కి వెళ్ళలేదని తెలిసింది. కానీ పార్లర్ వాళ్ళు కాల్ చేసి పిలవలేదని చెప్పింది.
తన మొబైల్కి మీరు కాల్ చేసి చూసారా?
అవును సార్, నేను చాలాసార్లు చేశాను. రింగ్ పోతుంది కానీ తీయలేదు.
సంగ్రమ్, నీ దగ్గర ఫోన్ ఉంది కదా, కాల్ చేయి. బ్యాటరీ డ్రైన్ అయి ఉంటుంది.
Quite possible.
Khan, Saloni ఖచ్చితంగా మనకు కావాలి. తన ఫోటోని అన్ని స్టేషన్స్లో సర్క్యులేట్ చేయి.
Okay sir.
Sir.
కనిపెట్టేస్తాం తన్ని, కనిపెట్టేస్తాం. సలోని.
అయ్యో.
సార్,
అసలు ఏం న్యూస్ ఇది? ఆ అమ్మాయిని మర్డర్ చేశారా? కేల్కర్, నువ్వు ఒక మంచి ఆఫీసర్వి, అందుకే నేను మొదటి నుంచి వాన్ చేస్తున్నాను. నీ ఎంక్వైరీ అలాగే సస్పెన్షన్, ఈ రెండు లెటర్స్ కూడా నీకు లంచ్ తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి వస్తాయి.
ఇప్పుడు మనకి టైం ఎక్కువ లేదు, లంచ్ వరకు టైం ఉంది. ఎందుకంటే ఆ తర్వాత నేను మీకు బాస్గా ఉండలేను అనుకుంటాను.
సార్
సార్.
ఫారెన్సిక్ టీంని పిలవండి. వన్ అవర్లో నాకు రిపోర్ట్ అందాలి. బాడీని ఫొటోస్ తీసి పోస్ట్మార్టం కోసం హాస్పిటల్కి పంపండి త్వరగా. బాడీని చూస్తుంటే గొంతు పిసికి చంపినట్టుగా ఉంది. Ganesh Babu, death time తెలిసాక అటువైపు ఏదైనా బండి వచ్చిందని ఎంక్వైరీ చేయి.
sir,
ఎందుకంటే తనని ఎక్కడో చంపి ఇక్కడికి తీసుకొచ్చి డంప్ చేశారని నాకు అనిపిస్తోంది. And Harsha, Saloni building దగ్గరకు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయి త్వరగా, మనకి ఎక్కువ టైం లేదు.
sir,
సార్ సార్ ఆ ఐపీ అడ్రస్ దొరికింది. సత్య సాతుస్కర్ అని ఒక రిపోర్టర్, వాడికి సత్య టాక్స్ అని ఒక సోషల్ మీడియా న్యూస్ ఛానల్ ఉంది. అందులో వచ్చాకే హర్మాన్ టెర్రరిస్ట్ అని మీడియాలో లీక్ అయింది. దీంట్లో హైలైట్ ఏంటంటే ఈ న్యూస్ ఛానల్లో ఇప్పుడే సలోని హత్య గురించి న్యూస్ వెళ్తుంది.
ఈ న్యూస్ వాడికెలా దొరికింది?
సోషల్ మీడియా వాళ్ళు లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తారు, ఏ లిమిట్ అయినా క్రాస్ చేస్తారు.
మర్డర్ కూడానా?
సెన్సేషనల్ న్యూస్, అర్మాన్ చౌహాన్ని పోలీసులు చంపారు. నిజంగానే అది సెల్ఫ్ డిఫెన్స్ అయినా? అందులో ఒకగాని ఒక విట్నెస్ సలోని శర్మని చంపేశారు. దీని గురించి మనకి ఏం తెలుస్తోందంటే, ఒకవేళ అర్మాన్ మర్డర్ ఒక సెల్ఫ్ డిఫెన్స్ అంటే సీనియర్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఏదో ఒక ఎనిమి అతన్ని దారి నుంచి తప్పించడానికి సలోనిని చంపేశారు. కానీ సునీల్ కేల్కర్ ఎవరో ఒకరు చెప్పినందువల్ల అర్మాన్ని చంపారంటే సలోని మర్డర్ అతన్ని సస్పెండ్ నుండి కాపాడుతుందా? సలోని శర్మని చంపింది ఎవరు? సునీల్ కేల్కరా? ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి సత్య టాక్ న్యూస్. నేనే మీ సత్య సతోస్కర్.
ఇదే ఈ న్యూస్ ఛానల్లో ఆఖరి న్యూస్. ఇకపై న్యూస్ రాదు. మీకందరికీ అర్థమైందా? నమస్కారం.
ఏంట్రా, అర్మాన్ని టెర్రరిస్ట్ అన్నావని న్యూస్ వైరల్ చేసింది నువ్వే కదా?
లేదు సార్.
లేదా లేదా మా సైబర్ టీం నీ అన్ని వీడియోలు డౌన్లోడ్ చేశారు. అబద్ధం చెప్పుకో.
ఇలా చూడు, నీ వల్ల నా జాబ్ ఇప్పుడు సమస్యలో పడింది. నువ్వు నిజం చెప్పు, లేదంటే నిన్ను.
అవును సార్, అవును.
ఎందుకు? వ్యూవర్స్ పెంచుకోవడానికా?
ఏం చేయను సార్, ఒక్కొక్క వ్యూకి డబ్బు దొరుకుతుంది.
ఏం కొద్దిగా డబ్బుంటే నీకు చాలదా? అందువల్ల నువ్వు సలోనిని చంపేశావా?
లేదు సార్, నేను అలాగేం చేయలేదు సార్. నేనెందుకు తనని చంపాలి?
ఈ టెర్రరిజం న్యూస్ పాతదైపోయిందని నువ్వు సలోనిని చంపేశావు. సునీల్ కేల్కర్కి ఎవరో సుపారీ ఇచ్చారని న్యూస్ నువ్వే స్ప్రెడ్ చేశావు. అందువల్ల సలోని మర్డర్ ఈ న్యూస్ని వ్యూవర్స్ కోసం స్ప్రెడ్ చేస్తున్నావు కదూ? అర్మానీ సలోనీల ట్రాజిక్ లవ్ స్టోరీ.
అరే ఏంటి ప్రేమ కదా సార్. నేను డార్క్ వెబ్లోకి వెళ్ళి ఆ సలోను గురించి బాగా రీసెర్చ్ చేశాను.
ఇంకా ఈ అర్మాన్ తన కస్టమర్ సార్.
కస్టమరా?
అవును సార్. వన్ ఇయర్ ముందు సలోని వాళ్ళ అమ్మ తన ఫొటోస్ని డార్క్ వెబ్ ఆక్షన్లో వేసింది సార్. ఫస్ట్ నైట్ బిడ్డింగ్ ఐదు లక్షల నుండి మొదలైంది. ఆక్షన్లో ఫైనల్ బిడ్డింగ్ పదకొండు లక్షలయ్యింది. ఆ బిడ్డింగ్ చేసింది అర్మానే.
సార్ సార్ ఫోరెన్సిక్ వాళ్ళకి సలోని గోళ్లల్లో స్కిన్ శాంపిల్స్ దొరికాయట. నేను డిఎన్ఏ కోసం పంపించాను.
డిఎన్ఏ రిపోర్ట్ ఎప్పుడొస్తుంది?
సార్, పేపర్ రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది, కానీ నేను డాక్టర్తో మాట్లాడేశాను. ఆయన ఏమంటున్నాడు, సలోని చనిపోయిన టైం రాత్రి తొమ్మిది నుంచి పదిన్నర లోపల ఉండొచ్చు అంటున్నారు.
గణేష్ బాబుని దాన్ని చూసుకోమను. అలాగే హర్షతో ఆ బిల్డింగ్ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందా అని అడుగు.
సార్, ఇది చూడండి, సలోని వాళ్ళమ్మ ఇంకొక వ్యక్తి బయటకు వచ్చారు, సలోనిని తీసుకువెళ్లారు.
పాజ్ చేయి. ఇతని హాస్పిటల్లో చూశాం కదా.
సలోని వాళ్ళమ్మ వాడిని కజిన్ అని చెప్పింది కదా.
సార్, ఇంకా సలోని వాళ్ళమ్మ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి లోపలికి వచ్చింది.
రే సత్య టాక్స్, ఇట్రా, రారా త్వరగా. వీడు నీకు తెలుసా?
వీడే అమన్ వర్మ సార్. ఆ డార్క్ వెబ్ సైట్ వీడిదే సార్.
హలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అలాగే. మర్డర్ స్పాట్లో ఒక గ్రీన్ లైట్ బండి ఉందట.
గ్రీన్ లైట్ అంటే స్టేట్ సెక్రటరీ యూస్ చేస్తారు అంటే యశ్దీప్ చౌహాన్.
ఈ నంబర్ బండి ఎవరికి అలాట్ అయిందో కనుక్కో. సంగ్రమ్ నువ్వు అమన్ వర్మాని, అలాగే నువ్వు సలోని అమ్మని ఇక్కడికి తీసుకురా.
సార్.
మీకు వన్ అవర్ టైం మాత్రమే ఉంది. ఓ గంటలోగా అన్ని నిజాలు బయటకు వస్తే ఏమవుతుందో తెలుసు కదా. నేనిక్కడే ఉండొచ్చు. సో వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
Yes sir.
సార్ ఏంటి సార్?
ఎక్క
సార్ అయ్యో సార్, సార్ ఏంటి నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్?
నర్మయ్ నర్మయ్.
నీ హిస్టరీ మొత్తం మా దగ్గర ఉంది. నువ్వు డేటింగ్ సైట్ నడుపుతున్నావు, దాని ద్వారా పెద్ద పెద్ద వాళ్ళకే అమ్మాయిల్ని సప్లై చేస్తున్నావు. నేను అడిగిన దానికి ఎస్ are no మాత్రం చెప్పు. సలోనిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశాక సలోని వాళ్ళమ్మ నువ్వు తనని బయటికి తీసుకెళ్లారు, అవునా కాదా? ఇలా చూడు, సలోని బిల్డింగ్ సీసీటీవీ ఫుటేజ్ మా దగ్గర ఉంది, అవునా కాదా?
అవును సార్.
సలోని అమ్మ ఇంకా నీ మొబైల్ టవర్ లొకేషన్ మేము తీశాం. ఒకే ఊర్లో ఉన్నారు. ఒక గంట మీరక్కడే ఉన్నారు. సలోనిని ఎవరి దగ్గరకు తీసుకెళ్లారు?
సార్, సావంత్ సార్.
రండి సావంత్ సార్, కూర్చోండి. బిడే అమన్, అమన్ ఇంకా సలోని వాళ్ళమ్మ వీళ్ళని మీరెందుకు మీ ఇంటికి తీసుకువెళ్లారు?
మిస్టర్ కేల్కర్, నేను ఎవరని మీకు బాగా తెలుసుగా.
తెలుసు. సలోని డెడ్ బాడీని డిస్పోజ్ చేయడానికి ఏ కారునైతే యూజ్ చేశారో ఆ కారు మీదే. నేను అడిగిన దానికి ఎస్ఆర్ నో అని జవాబు చెప్పండి చాలు. లేదంటే నేనెవరని నేను మర్చిపోతాను. కాలు కింద కింద పెట్టండి. చెప్పండి.
నా లాయర్ వచ్చే వరకు నేనేం చెప్పను.
నీకు కూడా వకీలు వస్తాడా?
లేదు సార్.
అయితే చెప్పు, నువ్వు చెప్పు, ఆయన వింటాడు. వినడానికి కూడా వకీలు కావాలా?
అర్మాన్ డబ్బులు ఇవ్వడం ఆపేశాడు. ఆ తర్వాత సలోని వాళ్ళ అమ్మ సలోనిని డేటింగ్ సైట్లో పెట్టమని నాతో చెప్పింది. కానీ సలోనికి ఇందులో ఇష్టం లేదు సార్.
అమ్మా, నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? ఇదంతా చేయడం నాకు ఇష్టం లేదు. నేను సినిమాలో యాక్ట్ చేయాలి, అదే నా కల.
అరే ఖచ్చితంగా మనం చేద్దాం. నీ కలలో మనం బ్రతకలేం కదా. బ్రతకడానికి మనకు డబ్బులు కావాలి, డబ్బులు. దానికోసం నువ్వు ఇది కూడా చెయ్యాలి.
అమ్మా, నేను అర్మాన్ని మోసం చేయలేను.
వెళ్ళిపోయాడు వాడు, ఇక రాడు వాడు. వచ్చినా కానీ ఏంటి, వాడి దగ్గర ఏమీ లేదు. వాడు నిన్ను పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? అమన్, నువ్వు తన ఫోటోని సైట్లో వేయి.
నేనిదంతా చెయ్యను.
సలోని,
వాళ్ళమ్మ నన్ను ఫోర్స్ చేశాక నేను సలోని ఫోటోల్ని సైట్లో పెట్టాను సార్. ఇక ఈసారేమో ఆప్షన్లో ఎనిమిది లక్షల వరకు.
ఎనిమిది
మీరేం మాట్లాడుతున్నారు?
అంటే సలోని వర్జిని కాబట్టి ఈయన డబ్బు మొత్తం అడ్వాన్స్గా ఇచ్చేశాడు. కానీ సలోని ఒప్పుకోలేదు. అప్పుడు ఈసారి డబ్బు వాపస్ ఇచ్చేయమని చెప్పాడు. కానీ వాళ్ళమ్మ డబ్బు మొత్తం ఖర్చు పెట్టేసింది. అప్పుడు నేను వాళ్ళమ్మతో ఒకటి సలోని మనతో పాటు తీసుకెళ్దాం, లేదంటే డబ్బులు తిరిగి ఇచ్చేయమని చెప్పాను. అంతలో మేము ఫోర్స్ చేసి సలోనిని ఒప్పించి తీసుకుని ఈయన ఇంటికి వెళ్ళాం. కానీ ఒక విషయం చెప్పాలి సార్, తను చివరిదాకా ఒప్పుకోనే లేదు.
అరే, ఎలాంటి అమ్మాయిని తీసుకొచ్చావు? అసలు తాగడానికి కూడా లేదు. ఇలా చూడు, నా ఎనిమిది లక్షలు తిరిగిచ్చే, నాకిచ్చే. అమ్మాయిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఓ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎలా ఒప్పుకోదో నేను చూస్తాను.
అరే రండి రండి రండి, కరెక్ట్గా టైంకి వచ్చేశారు. అరే మేడంకి చైర్ వేయి.
సార్, నేనేం చేశాను?
ఆ నువ్వు నువ్వు కంటిన్యూ చేయి. తానేం చేసిందో నాకు చెప్పు, ఆవిడికి కూడా చెప్పు.
అప్పుడు తను కోపంగా సలోని రూముకు వెళ్ళింది.
నీ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ తినడానికి డబ్బులు లేవు, ఎందుకు ఇలా చేస్తున్నావు?
అమ్మా, నేను చావనైనా చేస్తాను, ఇదంతా చెయ్యలేను.
నోర్మోయ్,
అమ్మా!
చావాలా నువ్వు? నేను నిన్ను చంపేస్తాను. సార్, తన అబద్ధం చెప్తున్నాడు.
ఏయ్,
ఏ హర్ష ఆగు, రికార్డింగ్ ఆన్లో ఉంది.
సలోని గోళ్లల్లో స్కిన్ పార్టికల్స్ దొరికాయి. తన డిఎన్ఏతో ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అవుతున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్, దీనికి అర్థం ఏంటో తెలుసా? ఆ స్కిన్ మీదని. నువ్వు చెప్పు.
సలోని డెడ్ బాడీ చూశాక ఈ సార్ భయపడిపోయాడు. అది చూసి ఆయన
నా ఇంట్లో ఎటువంటి సమస్య రాకూడదు. ఏదో ఒకటి చేసి నా ఇంట్లోంచి తనని తీసుకుని వెళ్ళిపోండి.
సలోని డెడ్ బాడీని నేను నా బండిలో ఎక్కించుకున్నాను. కానీ నా బండి స్టార్ట్ కాలేదు. అందువల్ల నేను సార్ బండి తీసుకెళ్ళాను. అర్ధరాత్రి అయింది కాబట్టి ఎవరూ లేరని డెడ్ బాడీని అక్కడ పడేశాను.
డబ్బు ఆశ నిన్ను లోకంలోనే చెత్త అమ్మను చేసేసింది. నా ప్రశ్నకు సమాధానం చెప్పు. యశ్దీప్ చౌహానే హాస్పిటల్ నుంచి మిమ్మల్ని డిశ్చార్జ్ చేయించాడు కదా?
లేదు.
లేదని చెప్పకు, సీసీటీవీలో మేం చూసాం. వాడికి మీకు ఏం డీల్ జరిగింది?
డీల్ ఏమైందంటే సార్, మీరు కావాలనే అర్మాన్ని చంపేశాడని తన స్టేట్మెంట్ ఇవ్వాలన్నాడు. తన చేతిలో ఉన్న ఆ పిస్తల్ గాలిలో కూడా ఫైర్ చేశారు. అప్పుడే అందరికీ అరిమాన్ని చంపారని అర్థమవుతుంది.
ఖాన్, ఈ స్టేట్మెంట్ ఆధారంగా యశ్దీప్ సార్ని పిలువు.
Yes sir.
జై హింద్ సార్. సార్, నేను ఎంక్వైరీ కమిటీ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. నా దగ్గర కూడా నేను ఇన్నోసెంట్ అని చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ నమ్ముతారు సార్. ఏ ఆఫీసర్ని వీడు రోల్ మోడల్గా తీసుకున్నాడని అందరూ ఆశ్చర్యపోతారు sir.
Sir, congratulations.
Thank you Khan.